ఆదిలాబాద్ జిల్లా చుంచుఘాట్ గ్రామ పంచాయతీ పరిధిలో గల కేబీ కాలనీ దండారి ఉత్సవాల్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాజిద్ ఖాన్. మత సాంప్రదాయాలకు అతీతంగా ఆదివాసుల ఆదరణ పొందిన మహోన్నతమైనటువంటి వ్యక్తి సాజిద్ ఖాన్. నిరంతర ప్రజాసేవలో పాలుపంచుకుంటున్న గొప్ప వ్యక్తిగా అభివర్ణించడం ఆయనకే దక్కుతుంది. చుంచుఘాట్ ప్రజల్లో దీపావళి పండుగ ఆనందోత్సవాల్లో పాలు పంచుకున్న సాజిద్ ఖాన్ తదనంతరము కాలనీవాసులు పెద్దలను శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివాసీ పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నత ఆశయాల కొరకు, సాధన కొరకు కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాజిద్ ఖాన్, చుంచుఘాట్ కేబీ కాలనీ ఆదివాసీలు, బాలబాలికలు, మహిళలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా గ్రామ మహాజన్ సెడ్మకి ఆనందరావు గారిని శాల్వతో సన్మానించాల్సిందిగా ఆమె పెద్ద మహాజన్ సెడ్మకి భూమన్న గారిని కూడా వేదిక సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు సార్. మీరు
మెసేజ్ ఇవ్వడానికి వచ్చిన. మన పిల్లలు చదువుకోవాలి. నేను నా అక్కకి చెల్లెలకు సుగా ఇవాళ ఒకటే మెసేజ్ ఇస్తున్నా. కొంచెం తెలుగులో నేను అంత పర్ఫెక్ట్ లేను, ఏదైనా ప్రొనౌన్సియేషన్ ఇది అయితే సుగా మీరు అర్థం చేసుకోవాలా. ఎందుకంటే మీకు పర్ఫెక్ట్ హిందీ రాదు, నాకు పర్ఫెక్ట్ తెలుగు రాదు, కొంచెం తెలుగు వస్తుంది. అందుకే మన పిల్లలు చదువుకోవాలా. ఎందుకంటే మీకు రిజర్వేషన్స్ ఉన్నాయి. మీరు మంచి చదువుకుంటే మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్నారు ఇవాళ పని, చేను పని, ఈ పని మీరు చేసినారు. కానీ మీ పిల్లలు కలెక్టర్ కావాలా, ఎస్పీ కావాలా, మంచి చదువుకోవాలని. ఎందుకంటే మేము సుగా చాలా కష్టపడినాం చిన్నప్పటి నుంచి, చిన్న సైకిల్ దుకాణం నుంచి దుకాణం పెట్టుకొని, చిన్న చిన్న పనులు చేసుకొని ఈ స్టేజ్కి వచ్చినాం. కానీ మేము ఇవాళ చూస్తే ఈ భవిష్యత్ పిల్లలకి చదువుకుంటేనే భవిష్యత్ ఉంటుంది. పిల్లలకు మీరు ఏదైనా కష్టపడండి, మీరు పిల్లలకి చదివియండి. దాంట్లో మేము మీకేమంటే కొందరు
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.